హైదరాబాద్ మెట్రో రైల్లో ప్రయాణికుల రద్దీ చాలా పెద్ద ఎత్తున పెరిగినా మెట్రో రైల్లో బోగీలు మాత్రం పెంచట్లేదు. మొదటి నుంచి కూడా ప్రయాణికుల రద్దీ పెరుగుతున్న దానికి అనుగుణంగా బోగీలను పెంచుతామని చెప్పి ఎల్ఎన్టీ సంస్థ, హెచ్ఎంఆర్ఎల్ ఇద్దరు కూడా చెప్పారు. కానీ ఇప్పుడు ప్రయాణికుల సంఖ్య ఐదు లక్షలు దాటిపోయింది. అయినప్పటికీ కూడా మెట్రో రైల్లో ఈరోజు బోగీలు పెంచట్లేదు. ఉన్న మూడు బోగి బోగీలతోటే ఈరోజు మెట్రో నడుస్తుంది. ఒక్కొక్క మెట్రో ట్రైను వెయ్యి మంది, మూడు బోగీలు వెయ్యి మంది ప్రయాణం చేయాల్సిన బోగీల్లో పదిహేను వందల నుంచి రెండు వేల మంది ప్రయాణం చేస్తున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో ప్రయాణం చేస్తే ట్రైన్ ఎక్కడము, దిగడము, నిలబడము, అసలు ప్రయాణం అనేది నరకంగా మారిపోతుంది. ఇంత ఇబ్బంది జరుగుతున్నా మెట్రో బోగీలు పెంచుదామనే ఆలోచన కూడా ఈరోజు ఎల్ఎన్టీ సంస్థ చేయట్లేదు. ఎల్ఎన్టీ తమ ఆదాయము, లాభము దాని చుట్టే తిరుగుతుంది తప్ప ఎక్కడ ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు దాని కోచ్ల సంఖ్య పెంచాలని ఆలోచన చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కేంద్రం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కనీసం దీని మీద మాట్లాడట్లేదు. మరి ఇంత జరుగుతున్నా ఎల్ఎన్టీ సంస్థ ఇష్టారాజ్యంగా అక్రమాలకి, అడ్డగోలు దోపిడీకి పాల్పడుతున్న కోచ్ల సంఖ్యను పెంచకుండా ఇబ్బంది పెడుతుంటే ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదని మేము అడగదలుచుకున్నాం. మరోవైపు ఇప్పటివరకు అనేకంగా ఉచితంగా ఉన్న వాటిని అన్ని ఎత్తి ఈరోజు మెట్రో స్టేషన్లో పార్కింగ్ ఛార్జీలు మొదలుపెట్టారు. యూరినల్స్ కానీ టాయిలెట్స్ కూడా ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎన్ని రకాల అక్రమాలకు పాల్పడాలో అన్ని రకాల ఎల్ఎన్టీ సంస్థ పాల్పడుతుంది. కాకి నివేదిక కూడా చెప్పింది ఎల్ఎన్టీ సంస్థ అడ్డగోలుగా దోపిడీ చేసిందని చెప్పి. అయినా ఎల్ఎన్టీ మీద ఒక్క చర్య తీసుకోవట్లేదు ప్రభుత్వం. ఈరోజు కేంద్రం, రాష్ట్రం ఏ మాత్రం కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి ప్రయాణికులు ఇబ్బంది ఇట్లాగా వదిలేస్తారని అడగదలుచుకున్నాం. ఇంకా ముఖ్యమంత్రి గారు మీరు ఏ మెట్రో రైల్ని విస్తరించాలని ఆలోచిస్తున్నారు, చాలా మంచిదే. కానీ ఇప్పుడు ముందు జరుగుతున్న మెట్రో రైలు రవాణా అనేది సక్రమంగా లేదు. కోచ్ల సంఖ్య పెంచే మీద దాని విషయంలో ఎల్ఎన్టీ మీద ఒత్తిడి తీసుకురండి. తక్షణమే కోచ్ల సంఖ్య పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్.